రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మన ఇంటికి ఉచిత కరెంట్ ఇస్తూ ఉంటే, తర్వాత మన మోటార్లు కూడా ఉచిత కరెంట్ ఇస్తూ ఉంది. 500 రూపాయల బోనస్ ఇచ్చి ఇవాళ మనకు రైతును ఆదుకుంటా ఉన్నారు. కనుక మహిళలకు కానీ అందరికి కూడా బ్రహ్మాండమైన అవకాశం ఇచ్చి గౌరవాన్ని ఇచ్చిన ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు అనే సంగతి మనం నిండుగా ఆశీర్వించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మొన్న అసెంబ్లీ జరిగేటప్పుడు ఆగమేఘాల మీద ఉరికొచ్చి వచ్చినమే ఆయన ఇంత ప్లే కార్డు పట్టుకున్నాడు హరీష్ రావు. ఏమో ఇదేందా ఇట్లా వచ్చే మంచిగా అసెంబ్లీలో ఉండాలి, మాట్లాడే ప్రజా సమస్యల మీద మీకు ప్రతిపక్షంగా మీకు హక్కు కూడా ఉంది అని అంటే ఆయన దాన్ని పట్టించుకుంటలేడు. ఏ మేము బైకట్ చేస్తున్నాం వెళ్ళిపోయారు. ఈ అమ్మాయి వెళ్ళిపోతే వెళ్ళిపోయినాక పోయి ఆ ప్రగతి భవన్ లేకపోతే అలా ఏది మా తెలంగాణ భవన్లో పవర్ పాయింట్ వేసిన అది పెట్టిండు. అది పెడితే అది ఏ లెక్కలకు వస్తుంది? నువ్వు అంగిలాగా దొరుకుంటే మనిషిలాగా ఉంటావు, అంగిలాగా లేకపోతే నువ్వు మనిషి ఎట్లయితావు? అవునా కదా? అసెంబ్లీకి వస్తే నీకు అసెంబ్లీకి వచ్చే అవకాశం ఉంది, అసెంబ్లీలో నువ్వు మాట్లాడేది రికార్డ్ అయింది, అప్పుడు నీకు గౌరవం ఉంటుంది. కానీ మొత్తం ప్రాజెక్టుల పేరు మీద వీళ్ళకి వచ్చే నీళ్ళు కాళేశ్వరం అని చెప్తుంది, ఈ కాళేశ్వరం నీళ్ళు అంటాడు. ఇప్పుడు రేపు చూడు, రేపు స్టేట్మెంట్ వస్తుంది, ఏ అది మీ కాళేశ్వరం నీళ్ళు ఇచ్చి ఎక్కడికి కాళేశ్వరం ఏం కథ? ఆ కాళేశ్వరం దగ్గర మిగిలిన ప్రజల కోసం కొట్లాటలు తల్లాటలు, బిడ్డ ఒక పార్టీ కొడుకో పార్టీ, రకరకాలుగా వాళ్ళు చిల్లర కొల్లర అయినరు. చెప్పేది నువ్వు వాళ్ళ కథ అంతా మొత్తం పూలు దూరి పెట్ట అయినట్టు అయింది వాళ్ళ సంసారం అంతా. ఆగమాగ పాపం తలడిగిపోతాడు కేసీఆర్. అడ కేసీఆర్ ఇంత తెలంగాణ తెస్తే అనుకుంటుడు, కానీ సోనియా గాంధీ ఇవ్వకపోతే ఇలా సోయలేదు గీయలేదు అంత ఉంటుంది. ఆ సోనియా గాంధీ ఏం చేసింది, పాపం పిల్లలు చచ్చిపోతున్నారు కదా అని సోనియా గాంధీ కాబట్టి తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఏర్పాటు చేసింది తప్ప పొరపాటు బీజేపీ ఉంటే మాత్రం అస్సలు కాకపోవు, ఇంకా ఎవ్వడను కాకపోవు. అది ఇది మన కల నెరవేరిందంటే because of Sonia Gandhi గారే. ఆమె 2004లో ఎన్నికల సందర్భంగా వచ్చినప్పుడు తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేస్తానని చెప్పి కరీంనగర్ మహాసభలో చెప్పింది కాబట్టి డిసెంబర్ 9 తారీఖు నాడు 2009 నాడు ఆమె పార్లమెంటు ప్రకటన చేయించడం జరిగింది. ఆ తర్వాత ప్రణబ్ ముఖర్జీతోని రాష్ట్రపతితో కూడా ఆమె చెప్పించడం జరిగింది. యూపీఏ ఎజెండాలో కూడా పెట్టడం జరిగింది. అంత పకడ్బందీగా తెలంగాణ ఇచ్చింది కాబట్టి ఇలా కేసీఆర్ ముఖ్యమంత్రి అయ్యిండు, వాళ్ళ అల్లుడు కొడుకులు అందరూ కూడా మంత్రులు అయ్యిండు, ఉన్నకాడి దోసుకున్నారు. ఇలా ఇది ఎస్ఆర్ఎస్పి ఈ గేట్లు ఎక్కడ కట్టిందో తెలియదు మనకి, ఇంకా దాని డేట్ చూస్తే తెలుస్తుంది. కానీ మరి వాళ్ళే కట్టి వాళ్ళ కూడా కట్టి వాళ్ళ ముంగట ఇంతలో బొరబడ ఏడిది కాళేశ్వరం మేడిగడ్డ ప్రాజెక్ట్. నేను పోయినాడికి పోతే ఇంత పెద్ద బొరబడది. అమ్మ వీళ్ళు ఏందా అమ్మ ఈ మూడేళ్ళు కాలే 1,80,00,000 అంటారు వీళ్ళు. 1,80,00,000 ఖరీదైంది. ఇటుకంటే ఎక్కడ తెచ్చిండ్రు, ఏం తెచ్చిండ్రు, ఎందుకు చేసిండ్రు ఇవన్నీ? ఏ ప్రజలైతే వేలాది మంది అమరవీరులయ్యి తెలంగాణ సాధించుకున్నాం. ఒక్కరు కాదు, తెలంగాణ కేసీఆర్ పెట్టిందే కాదు, ఎప్పుడైతే తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం తర్వాత, తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం తర్వాత ఆంధ్ర మద్రాసులో ఉన్న ఆంధ్రులు విడిపోయినాడు. ఏ గురుగుల, ఇది 52ల ఆంధ్రులు మద్రాసు నుంచి విడిపోవాలని ప్లాన్ వేసినాడు. ఆనాడే మన వాళ్ళు కనిపెట్టి ఇడ్లీ సాంబార్ గో బ్యాక్ అనే నినాదం తీసుకొని ఆయన బయటికి వెళ్ళినాడు. ఏడు మందిని కాల్చివేయడం అనేది జరిగింది. ఆ తర్వాత ఆంధ్ర తెలంగాణ కలిసినాడు 1956లో. మా తెలంగాణ మీకు మాకు పొత్తు లేదు, మీకు మాకు మీ యాస వేరు, మీ భాష వేరు, మీ సంస్కృతి వేరు, మాది మాకు ఉండాలి, మా గౌరవం మాకు ఉండాలి, మేము నైజాం కింద అణిగిమణిగిపోయినాము, ఆగమైనాం అని చెప్పి మన వాళ్ళు కూడా వ్యతిరేకించారు. కానీ ఈయన పోయేటప్పుడు, ఢిల్లీ పోయేటప్పుడు ఏమన్నారంటే, ఆనాడు జవహర్లాల్ నెహ్రూ అని అంటే, జవహర్లాల్ నెహ్రూ, ఎందుకంటే ఈ కద్దలు వాళ్ళు మనందరూ కూడా భాషా ప్రయుక్త రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో ఒక భాష మాట్లాడే వాళ్ళు ఒకటే రాష్ట్రంగా ఉండాలని ఆనాడు చెప్తే దాన్ని సందూసుకొని ఆనాడు బెజవాడ గోపాల్ రెడ్డి, తన నీలం సంజీవ రెడ్డి, ప్రకాశం పంతులు వీళ్ళందరూ కూడా అమ్మ మనకు, ఎందుకంటే వాళ్ళను ఆల్రెడీ ఎలగొట్టి ఎక్కడి నుంచి 52, 53లో వాళ్ళు మద్రాసు నుంచి వేరుపడిపోయి రాజధాని లేకపోతే కర్నూలులో టెంట్ వేసుకొని వాళ్ళు ఆఫీసులు నడిపించుకున్నారు. ఆ సందర్భంగా ఎట్లైనా చేసి మన తెలంగాణలో కలుపుకోవాలని చెప్పి ఆ విధంగా ప్లాన్ వేసుకొని వాళ్ళందరూ కూడా తెలంగాణలో కలపడానికి ఈ నుంచి ఏమనుకొని పోయినంటే ఢిల్లీ పోయేటప్పుడు తెలంగాణ ఆంధ్ర రాష్ట్రం అని అనుకుని పోయినరు. ఆడిపోగానే మొత్తం తెలంగాణ కొట్టేసిన ఆంధ్రప్రదేశ్ అని పేరు పెట్టుకున్నారు. కనుక వాళ్ళకి అంత బలం ఉండే ఆనాడు కాంగ్రెస్ పార్టీలో. నెహ్రూ గారు కూడా వాళ్ళ మాట విన్నారు, ఇందిరాగాంధీ వాళ్ళ మాట విన్నది. కనుక ఇది కనిపెట్టిన మన వాళ్ళు ఇవాళ 69లో జరిగిన ఉద్యమంలో 352, 372 మంది ఆనాడు పిట్టలు కాల్చేసారు. కాల్చినా కూడా తెలంగాణ ఉద్యమం ఆగిపోలే. అందుకోసం 1996లో మలిదశ ఉద్యమం, ఇవాళ మారోజు వీరన్న అలాంటి అమరవీరులు తెలంగాణ ఉద్యమం లేపితే ఆ తెలంగాణ ఉద్యమం ఏనాడు కూడా సల్లారలేదా, కుంపటిలో నిప్పున్నట్టే ఉన్నది ఆ తెలంగాణ. అందుకోసమనే 2001లో తెలంగాణ వచ్చి తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం కావాలని మళ్ళీ ఉద్యమం జరిగినాడు ఎంతో మంది ఆశపడ్డారు, ఏమో తెలంగాణ బాగుపడుతుంది, అన్ని మన కంపెనీలు వస్తాయి, మన నీళ్ళు మనకు వస్తాయి, మన కొలువులు మనకు వస్తాయి అంటే కేసీఆర్ ఇంటికే నీళ్ళు పోయినాయి, కేసీఆర్ ఇంటికే కొలువులు పోయినాయి, అన్ని మొత్తం పోయినాయి, ఆగమైనారు. అందుకోసమనే ఇవాళ రైతులను కాపాడే ఇవాళ ఆనాడే ప్రాజెక్టులు కట్టిండ్రు, నాగార్జున సాగర్ డ్యామ్ కట్టిండ్రు, శ్రీశైలం డ్యామ్ కట్టిండ్రు, పోచంపాడు కట్టిండ్రు, మన దగ్గర మూసి వాళ్ళు కట్టిండ్రు కాంగ్రెస్ పార్టీ. ఆనాడే పంచవర్ష ప్రణాళికలేసి నెహ్రూ గారు బ్రహ్మాండమైన ఆలోచనతోని నీటిపారుదల రంగం, విద్యా రంగం, సామాజిక రంగం అన్నీ కూడా చేయాలని చెప్పి ఆనాడు బ్రహ్మాండమైన ప్రణాళికలు వేస్తే ఇవాళ తెలంగాణలో మనం ఈ ప్రాజెక్టులు చూస్తున్నాం, ఈ నీళ్లు చూస్తున్నాం, వాళ్ళు కట్టే కూలిపోయినవి కూడా చూస్తున్నాం మనం. అందుకోసమనే ఇవాళ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో సాగుతున్న మహత్తరమైన, నిన్నగాక మొన్న అసెంబ్లీలో పవర్ ప్లాంట్ ఏది మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మన ఇరిగేషన్ శాఖ మాత్యులు ఇరిగేషన్ మీద బ్రహ్మాండమైన చర్చ పెట్టిన అసెంబ్లీలో. ఆనాడు హరీష్ రావు గారు చెప్పడం జరిగింది, నువ్వు వచ్చి అసెంబ్లీలో మాట్లాడు, ఇది రికార్డెడ్ ఇది, నువ్వు బయట మాట్లాడితే లాభం లేదంటే వాళ్ళు రాక నిన్నటి దాకా వస్తారని చెప్పి అంత రిక్వెస్ట్ చేశారు. కేసీఆర్ వచ్చినాడు ఒకనాడు, ఫస్ట్ నాడు వచ్చిన కేసీఆర్ పాపం ఇది అరే ఇది ఎట్టు ఉందిరా ఆయన మోపుకొని కూర్చుని అని సపడాకి వెళ్ళిపోయిండు. ఇది మోపు దగ్గర కూర్చున్నారు వీళ్ళు ఎట్టు ఉన్నారు అనుకొని వెళ్ళిపోయిండు ఆయన. వెళ్ళిపోగా వీళ్ళు వస్తారు కదా అనుకున్నాం, కానీ వీళ్ళు కూడా ఆఖరికి మేము రాము అని బయటికి వెళ్ళిపోయారు. ఈ రానుని పట్టుకొని గుంజుకొస్తాం పోతే పోయి అనుకున్నాం. మనం చెప్పాల్సింది మనం చెప్పేసినాం. అందుకోసం ఇంకొక మాట కూడా చెప్తున్నాను. నిన్న కేటీఆర్ చాలా చాలా మాట్లాడుతున్నారు జనగాం మీటింగ్లో. నేను పత్రిక ఈ అలా ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియా సందర్భం చెప్తున్నా, కేటీఆర్ నువ్వంటే నీకంటే ఎక్కువ మీ నాన్న మీద కొంచెం గౌరవం ఉంది. మీ నాన్న గౌరవం కాపాడాలంటే నువ్వు నోరు అదుపులో పెట్టుకోవాలి. లేకపోతే మేమే కనుక నోరు తెరిస్తే, నీ మాటలకు 100 సమాధానాలు చెప్పి 100 మాటలు చెప్పగలం. మాకు నైతిక విలువ ఉంది, మా ముఖ్యమంత్రి గారికి నైతిక విలువ ఉంది. ఆయనే కనుక ఒక్కసారి వీళ్ళేందని అనుకుంటే మీరు అందరూ కూడా జైల్లో కూర్చునేవాళ్ళు. కానీ ఇంకా ప్రజాస్వామ్య డెమోక్రసీలో మనం ఇక్కడ చేయొద్దు, మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, ప్రతి కార్యకర్త చల్లగా ఉండాలి, ప్రతి రాష్ట్రం ఈ రాష్ట్రం జిల్లాలు మండలాలు చల్లగా ఉండాలి, ఎక్కడ కూడా ఏం జరగొద్దని అనుకుంటారు. కానీ నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు కేటీఆర్. ఇది నేను కనుక నోరిప్పితే నీ బతుకులేంది, నీ ఉద్యమం ఏంది, నీ ఉద్యమ చరిత్ర ఏంది, ఇవాళ నీ చెల్లె చరిత్ర, నీ భావ చరిత్ర ఏంది, అందరు కూడా బట్టబారైతే ఖబర్దారని చెప్తున్నా నేను. ఎందుకంటే ఇవాళ రేవంత్ రెడ్డి గారిని పట్టుకొని, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారిని పట్టుకొని ఇష్టం వచ్చిన మాటలు మాట్లాడుతూ ఉన్నారు. కానీ మీ బతుకులేందో కూడా రేవంత్ రెడ్డి గారు తెలవని కావు. అందుకోసమని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కానీ రాష్ట్ర ప్రభుత్వాన్ని కానీ నువ్వు తూలనాడి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మాత్రం నేను ఒక తెలంగాణ ఉద్యమకారుడుగా, కాంగ్రెస్ ఎమ్మెల్యేగా, తుంగతుర్తి పోరుబిడ్డగా నీకు నేను హెచ్చరిక చేస్తా ఉన్నా. ఈ హెచ్చరికను కాదనుకుంటే అడుగడుగున నీ ఎంటబడి నీకు ఒక్కడికి 100 మాటలని కూడా నేను ప్రజలను నేను పర్సన్ చేస్తా, ఖబర్దారని కూడా చెప్తున్నా నేను. అందుకోసమనే ఇది నేను ఫస్ట్ ఇంత ముందు ఎప్పుడు కూడా ప్రత్యేకంగా నీకోసం మాట్లాడలే, నేను ఇలా మాట్లాడాల్సిన సందర్భం ఉంది. అందుకోసమనే ఇలా కాంగ్రెస్ పార్టీని కానీ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిని కానీ, అవును కష్టపడే వాళ్ళు ఎంతోమంది వచ్చిండ్రు, కష్టపడి వస్తారు. కానీ నీలాగా ఆగమాగమై రాలే. అక్కడెక్కడ అమెరికాలో ఉంటే ఆగమాగమై నీతో కొంత బ్రోకర్ తగిలి అరే ఇక్కడ ఆగమైతుంది రా రా అని తీసుకొస్తే నువ్వు ఇంత అది చేసినావు. నువ్వు ఫస్ట్ వరదవని కూడా వచ్చిన మీటింగ్ పెట్టినాడు, వరదవని కూడా స్టేజ్ దిగినాక సాధారణంగా నా ఉపన్యాసం ఎట్లుందని అడిగిన బాబుతో నువ్వు వినవా, సాధారణ ఉపన్యాసం ఎట్లుంది బాగున్నా మాట్లాడిన అంటే బాగానే మాట్లాడే పిల్లగాని చెప్పిన నేను ఆయననే. అందుకోసమనే నువ్వు పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడి పిచ్చి పిచ్చి తిట్టబడద్దని కూడా నేను ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తాను. అందుకోసమనే ఇవాళ.